తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తాండూర్ పట్టణంలో గల ఇరవై వార్డు గాంధీనగర్ కాలనీలో కౌన్సిలర్ సంగీత ఠాకూర్ ఆధ్వర్యంలో శ్రమదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని, అలాగే మొక్కలు మనకు ప్రాణవాయువును అందిస్తూ కాలుష్య నివారణకు దోహదపడతాయని తెలియజేశారు. వార్డులో గల ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ, కమిటీ హాల్ పరిసర ప్రాంతాల్లో శ్రమదానం గావించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సంగీత ఠాకూర్, ప్రిన్సిపల్ నాగాదేవి, పాఠశాల chairman Lalitha, teacher Saritha, Jagadeeswari, anganwadi teacher Radha, ASHA worker Sujatha, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా కాలు పట్టుకున్న టీచర్ ఆయన గరక మేడం గరక.
స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రోగ్రాంలో భాగంగా నాలుగవ రోజు ఈరోజు ఆ, శ్రమదానం కార్యక్రమం ఎంపీపీఎస్ గాంధీనగర్ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను మా ఇరవై వార్డు కౌన్సిలర్ అయినటువంటి శ్రీమతి సంగీతా ఠాకూర్ మేడం గారు పూర్తి సహాయ సహకారాలు అందించి మాకు ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసినందుకు గాను ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఈ ప్రోగ్రాంలో మా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, అంగన్వాడీ టీచర్ గారు, ఆశా వర్కర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మేడం గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభ్రంగా పెట్టుకోవాలని ఈరోజు మా టీచర్స్ వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమాన్ని జరిపించినందుకు టీచర్స్కి, ఆశా వర్కర్కి, అంగన్వాడీ టీచర్స్కి, మా ఆయమ్మలకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ధనం అనే కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు గవర్నమెంట్ ప్లేసెస్, విద్యా సంస్థలు కానీ కమిటీ హాల్స్ కానీ శుభ్రపరచుకోవడము, స్వచ్ఛ స్వచ్ఛదనాన్ని చేసుకోవడం, పచ్చదనంతో చెట్లను కూడా నాటడం అనేటివి ప్రోగ్రాం ఈరోజు ఉండడం వల్ల ఈరోజు మా ప్రాథమిక పాఠశాల యందు మరియు అంగన్వాడీ కమిటీ హాల్ అందు లోపల శుభ్రం చేసుకొని బయట అందరం కలిసి టీచర్స్, పిల్లలు మేమందరం కలిసి శ్రమదానం చేయడం జరిగింది. ఈ శ్రమదానంలో పాల్గొన్న మా హెచ్ఎం నాగదేవి గారికి, టీచర్స్ సరిత అండ్ జగదీశ్వర్ గారికి, మా ఆశా వర్కర్ సుజాత గారికి, మా అంగన్వాడీ టీచర్ రాధా గారికి, మరి మా విద్యార్థులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు కూడా శ్రమదానం చేసి మన యొక్క పరిసరాలను, మన స్కూల్ని నీట్గా క్లీన్గా పెట్టే బాధ్యత మన అందరిది అని ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా అందరికీ తెలవటం జరిగింది. శ్రమదానం చేయడము తప్పు కాదు. ఎవరైనా మన ఇల్లు మనం ఎలా పరిశుభ్రం చేసుకుంటామో అలాగే మన చేసే